హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఇది KOTHAPALLI నూకాలమ్మ జాతర అనమాట. ఫైవ్ డేస్ జరుగుతుంది, ఉగాది నుంచి స్టార్టింగ్ అనమాట. ఇక్కడ చిన్నపిల్లలతోని కాగడాలు కూడా వేయిస్తారు. ఈ ఫైవ్ డేస్ చాలా బాగా జరుగుతుంది జాతర అయితే. అసలు నైట్ టైం అయితే అస్సలు ఖాళీ ఉండదు. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి చుట్టుపక్కల నుంచి అందరూ జనాలు చాలా ఎక్కువగా వస్తారనమాట. అలాగే ఇవి నూకాలమ్మ తల్లి విగ్రహం అయితే చాలా కన్నులకు విందుగా చాలా పెద్దగా చాలా చూడడానికి మనకు అసలు రెండు కళ్ళు సరిపోవు అనమాట. అంత అందంగా అంత బాగుంటుంది నూకాలమ్మ తల్లి. మనం చూస్తూనే ఉండాలనిపిస్తుంది, అంత చాలా పెద్దది ఉంటుంది. ఆ తల్లి చల్లని చూపు మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అందరినీ చల్లగా కాచి కాపాడే తల్లి. ఈ జాతరలో అయితే రకరకాల షాపులు, జెయింట్ వీళ్ళు అన్నీ చాలా ఎక్కువగా వస్తాయి అన్నమాట. అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలందరూ. ఇవన్నీ చూస్తుంటే మా చిన్నప్పుడు రోజులన్నీ గుర్తుకొస్తున్నాయి. మా చిన్నప్పుడు మేము స్కూల్ అయిపోగానే మాకు మా ఊరు తీర్థానికి హాఫ్ డేస్ ఉండే అనమాట. స్కూల్ అయిపోగానే వెంటనే ఇంటికి వెళ్ళడం, ఫుడ్ తినేయడం, బుక్స్ పక్కన పడేయడం, డబ్బులు తీసుకుని జాతరలోకి రావడం, డబ్బులతో ముందు డబ్బులు ఆగొట్టేసేవాళ్ళు అనమాట. రంగుల రాట్నాలు అవి తిరిగేసి నెక్స్ట్ ఇంకా మనకి ఎంత తిరిగినా సరిపోదు కదా చిన్నప్పుడు. ఇంటికి వెళ్ళడం, అప్పుడే కరెక్ట్గా మామిడి తోటలు ఉంటాయి కదా, జీమాడి పిక్కలు వచ్చేవన్నమాట. వస్తే మూడు పిక్కలు ఇస్తే రూపాయి అనమాట వాల్యూ దానికి. మూడు జీడి పిక్కలు ఇస్తే, అంటే మనం ఇప్పుడు జీడిపప్పు తింటున్నాం కదా, పిక్కలు ఉంటాయి కదా, అవి వెండికి వెండిన తర్వాత ఇంటికి తీసుకొస్తారు కదా మా నాన్నగారు వాళ్ళు తీసుకొచ్చి లోట్లు వేసేవారు అంటే బస్తాలు బలంగానే ఒకేసారి అమ్మేవారు. మేము ఏమేం చేసేవాళ్ళు, మా అమ్మ వాళ్ళకి తెలియకుండా ఒక గుప్పుడు పిక్కలు తీసుకురావడం, రూపాయికి మూడు పిక్కలు అనమాట ఇవ్వాలి. వాడు మూడు పిక్కలు ఇస్తే తిప్పేసేవాడు. అలా ఇంకా మా పని అదే, ఇంకా డైలీ మా ఇంటికాడ తెలియకుండానే. చిన్నప్పుడు అయితే అలా బాగా ఎంజాయ్ చేసే.